నమస్తే, నేను మీ సతీష్. ఇరికించేసిన సజ్జల షాక్ లో జగన్మోహన్ రెడ్డి. మరి ఏమిటి, ఏ అంశంలో Sajjala Ramakrishna Reddy ఇరికించేశాడు, అసలు ఎవరిని ఇరికించాడు, ఏ రకంగా ఇరికించాడు అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే, ఏదైతే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు, మరి ఆ కేసులో వైసీపీ ఎంపీ మరి A4 నిందితుడుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి Mithun Reddy ని మరి SIT అధికారులు విచారణ అనంతరం అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించి న్యాయస్థానంలో కూడా హాజరుపరిచినటువంటి పరిస్థితి. మరి మ్యాజిస్ట్రేట్ కూడా ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించారు. మరి ఆ రిమాండ్ సమయంలో కూడా ఏదైతే ఆయన జైలుకు తరలించేటువంటి సమయంలో అక్కడ కొన్ని నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా Mithun Reddy మొదట తనని గుంటూరు జైలుకు పంపాలని, ఆ తర్వాత నెల్లూరు జైలు అయితే తనకి సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి నెల్లూరు జైలుకు పంపాలని, ఈ రకంగా గొంతెమ్మ కోరికలు అనేకం కోరారు. ఆ తర్వాత ఎట్టకేలకు ఆయనైతే కనుక రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించినటువంటి పరిస్థితి. అయితే Mithun Reddy అరెస్ట్ పైన మరి ఆయన్ని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్లక ముందే అక్కడ చాలా మంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు, వైసీపీ నాయకులు మరి వాళ్ళంతా కూడా వచ్చి నిరసన తెలియజేయటం, అక్కడ కొంత హంగామా సృష్టించడం, ఒక డ్రామా క్రియేట్ చేయడం, ఇదంతా కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక Mithun Reddy అరెస్ట్ అనేటువంటిది ప్రకటించినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గగ్గోలు పెడతా ఉన్నారు. అటు అంబటి రాంబాబు దగ్గర నుంచి ఇటు విడదల రజనీ కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక్కొక్కళ్ళుగా ప్రెస్ మీట్లు పెట్టడం, Peddireddy రామచంద్రారెడ్డి సైతం మరి నా కొడుకుని అన్యాయంగా అరెస్టు చేశారు, ఇవన్నీ కూడా తప్పుడు కేసులు, మా మీద కక్ష సాధింపు చర్యలు అని చెప్పి ఒక మొసలి కన్నీరు కార్చడం, గగ్గోలు పెట్టడం, ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా Mithun Reddy మీద కూటమి ప్రభుత్వం ఏదో రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడతా ఉంది. 2014 నుంచి 19 మధ్యన కూడా ఇదే రకంగా Mithun Reddy ని అరెస్టు చేయాలని చూశారు. Peddireddy కుటుంబం అంటేనే చంద్రబాబు నాయుడు గారికి పగబట్టినట్లుగా Peddireddy కుటుంబాన్ని ఈ రోజున వేధిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం తర్వాత మరి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత ముఖ్యమైన, అంత పెద్ద కుటుంబం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం. అందుకే అది సహించలేక ఆ అక్కసుతోటే ఈ రోజున కేసులు పెట్టి Mithun Reddy ని అరెస్టు చేయిస్తున్నారు అంటూ మరి ఆ తాడేపల్లి స్క్రిప్ట్ అనుకుంటా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవే మాటలు చెప్పడం. కానీ వాస్తవానికి ఎందుకు అరెస్ట్ చేశారు, Mithun Reddy అరెస్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి, ఆ అంశాన్ని మాట్లాడరు. సరే, మద్యం కుంభకోణం జరిగింది కదా, మద్యం కుంభకోణంలో రూటింగ్ చేశారు కదా, అసలు కీలక సూత్రధారి Mithun Reddy అని చెప్పి కేసిరెడ్డి రాజ్ చెప్పాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి చెప్పాడు, గోవిందప్ప బాలాజీ చెప్పాడు, వీళ్ళందరూ కూడా వాంగ్మూలాల్లో చెప్పారు కదా. మనీ రూటింగ్ అంతా కూడా బిగ్ బాస్ కి చేరవేసేది కేసిరెడ్డి రాజ్ నుంచి Mithun Reddy కి వెళ్ళేవి, కేసిరెడ్డి రాజ్ నుంచి గోవిందప్ప బాలాజీకి వెళ్ళేవి, అటు నుంచి బిగ్ బాస్ కి వీళ్లే తరలించేవాళ్ళు అని చెప్పేసి అని వాంగ్మూలాల్లో చెప్పారు. మరి లిక్కర్ పాలసీ ఫ్రేమింగ్ కావచ్చు, లేదంటే గనక ఆటోమేటిక్ సిస్టమ్ ఆ విధానాన్ని తొలగించి మాన్యువల్ విధానాన్ని తేవడం కావచ్చు, మరి వాటి ద్వారా వాళ్ళు అనుకున్నటువంటి డిస్టిలరీలకి మాత్రమే ఏ రకంగా పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇచ్చారు. పాపులర్ బ్రాండ్స్ అన్నిటికీ కూడా ఆర్డర్లు తగ్గించేసి కల్తీ బ్రాండ్లు, కొత్తగా వచ్చినటువంటి బ్రాండ్లకి ఏ రకంగా పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇవ్వడమే కాకుండా వేల కోట్ల రూపాయలు దోచిపెట్టారు, అలాగే డిస్టిలరీల దగ్గర నుంచి ముడుపులు ఎలా తీసుకున్నారు, డెన్లు ఎలా పెట్టారు, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా బయటపడ్డ తర్వాతే అందులో కూడా Mithun Reddy ఆయనకు చెందినటువంటి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ కావచ్చు, అందులోకి వీక్యాట్ నుంచి ఏ రకంగా ఖాతాల్లోకి కోట్లాది రూపాయలు ప్రతి నెల వచ్చి పడ్డాయి, ఇవన్నీ కూడా ఏదైతే డిస్టిలరీల నుంచి ముడుపుల రూపంలో తీసుకున్నారో అవన్నీ Mithun Reddy ఖాతా కూడా చేరినాయి అనేటువంటిది ప్రతి ఒక్కటి కూడా సుస్పష్టంగా ఆధారాలతోటి దొరికిన తర్వాత మరి SIT అధికారులు ఆయన్ని అరెస్ట్ చేశారు. న్యాయస్థానాలు కూడా ఆయనకి బెయిల్ ఇవ్వడానికి అంగీకరించలేదు. ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టు, Supreme Court చుట్టూ తిరిగాడు Mithun Reddy. కానీ ఆధారాలు చూసిన తర్వాత ఈ కేసులో Mithun Reddy ని బయట విడిచిపెడితే సాక్ష్యాలు తారుమారవుతాయి, సాక్షులను ప్రభావితం చేసేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి న్యాయస్థానాలు కూడా భావించినాయి. కాబట్టే Mithun Reddy కి ముందస్తు బెయిల్ ఇచ్చేది లేదు అని చెప్పేసి తేల్చి చెప్పింది Supreme Court కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. ఇక అయితే ఈ అంశం పైన Mithun Reddy అరెస్ట్ అనేటువంటిది ఆ తప్పుడు కేసు, అక్రమ అరెస్టు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా గగ్గోలు పెడతా ఉంటే Sajjala Ramakrishna Reddy మాత్రం మరి నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలతోటి అటు Mithun Reddy ని ఇరికించడమే కాకుండా ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించేశాడు. అసలు ఇదేం పనిరా నాయనా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా, పార్టీ నాయకులు కూడా Sajjala Ramakrishna Reddy వ్యాఖ్యలతోటి తలపట్టుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజున కనిపిస్తా ఉన్నాయి అనేటువంటి వాదన కూడా వినిపిస్తా ఉంది. మరి అంతలా ఇరికించేసేలాగా Sajjala Ramakrishna Reddy ఏం మాట్లాడాడు, ఆయన మాట్లాడినటువంటి మాటల పైన అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఏం చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది ఒక్కసారి సజ్జల వ్యాఖ్యలు చూసిన తర్వాత చర్చించుకుందాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఏదైతే Mithun Reddy అరెస్ట్ అయిన తర్వాత దానిపైన ఓ ప్రెస్ మీట్ లాగా మీడియా ముందరకు వచ్చి Sajjala Ramakrishna Reddy మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ఒక్కసారి చూద్దాం.
పవర్ ఉంది కదా అని ఎవరికి సంబంధం మెయిన్ అసలు నాకు అర్థం కాదు. నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం ఏంది? ఎవరిది చేస్తున్నావు? ఏ రకంగా గవర్నమెంట్ కు సంబంధం? అది ఒక కార్పొరేషన్ కు సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది? పాలసీ ఫ్రేమింగ్ లో ఎంటర్ అవుతుంది. పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది. ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్ గా చేసింది కాదు. దానికి పొలిటికల్ జనం నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఉంది. నువ్వు దాన్ని తీసుకొని మోకాలకు బట్టలకు మూడు చేసి ఇంకో దానికి ఏదో లింక్ చేస్తే ఎట్లా? నువ్వు మిగిలిన దానికి గవర్నమెంట్కి ఏం సంబంధం? ఒకవేళ ఎక్కడైనా ఏదైనా జరిగితే గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంది?
మరి గవర్నమెంట్ కాక ఇంకెవరికి సంబంధం?
నువ్వు ఏ రకంగా ప్రూవ్ చేస్తావు అక్కడ?
ఛార్జ్షీట్లో లింకులన్నీ తాడేపల్లి ప్యాలెస్ వద్దకు చేరుకున్నాయి, అక్కడ దొరకలేదు అని చెప్పేసి అంటే నివేదికలు వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద
మళ్ళీ అదే అడుగుతున్నారు మీరు. కథ రాయడానికి తాడేపల్లి ప్యాలెస్ అనొచ్చు, ఇంకోటి వాళ్ళకు ఏదైనా రాయొచ్చు. దాని మీద వాటి ఈ కథను 2 రోజులు 3 రోజులు 10 మంది చేత అదే చెప్పించి తనకున్న ఈ ఎల్లో మీడియా కానీ లేదా ఆయన తయారు చేసుకుని ఫ్యాక్టరీ లాగా ఫేక్ ఫ్యాక్టరీలు తయారు చేసుకుని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ లేదా యూట్యూబ్ ఛానల్స్ కంటే దిగజారి వ్యవహరిస్తున్న టీవీ ఛానళ్ళు కానీ వాటి ద్వారా మీద మీద ఒకే అబద్ధం 100 సార్లు చెప్పించినంత మాత్రం అది నిజం కాదు. ఎన్ని నెలలు నువ్వు 5 నెలలు అన్నారు, వాళ్ళే రాసుకున్న దాంట్లో SIT పెట్టి 5 నెలలు అంటున్నారు. అంతకుముందు వచ్చినప్పటి నుంచో ఆగస్టులోనో ఎప్పుడో మొదలు పెట్టారు ఈ కేసు. దీన్ని ఇప్పటి వరకు ఒకటంటే ఒక ఆధారం నువ్వేమిది అటాచ్ చేయడం మీరు కూడా చేయొచ్చు. రేపు
ఇది Sajjala Ramakrishna Reddy చేసినటువంటి వ్యాఖ్యలు. ఆయన ఏంటో మరి ఆ ఫ్రస్ట్రేషన్ ఏమిటో, లేదంటే అడ్డంగా దొరికిపోయాము, ఈరోజు అరెస్ట్ అయిపోయాము, ఇది ఇంకా ఎటువైపుకు దారి తీస్తుందో, ఎవరెవరు అరెస్ట్లు అవ్వాల్సి వస్తుందో, ఒకవేళ మన పేక్కి కూడా ఇది చుట్టుకుంటుందా అని చెప్పి ఏదో కంగారులో ఏదో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేస్తూ అసలు విషయాన్ని బయట పెట్టేశాడు. అసలు విషయాన్ని బయట పెడుతూ అటు Mithun Reddy ని ఇరికించేశాడు, ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించేశాడు Sajjala Ramakrishna Reddy. మరి అంతలా ఇరికించేటువంటి వ్యాఖ్య ఏముంది ఇందులో అనేటువంటిదే కదా, మళ్ళొక్కసారి విందాం ఇదే అంశం.
గవర్నమెంట్ కు సంబంధం అది ఒక కార్పొరేషన్ కు సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది? పాలసీ ఫ్రేమింగ్ లో ఎంటర్ అవుతుంది. పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది.
Sajjala Ramakrishna Reddy ఒప్పేసుకుంటా ఉన్నాడు, లిక్కర్ పాలసీ అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విధానం, వాళ్లకు అనుగుణమైనటువంటి పాలసీని మేము రూపొందించామని. కానీ వాస్తవానికి పాలసీలు రూపొందించాల్సింది ఎలాగా? చట్టాల ప్రకారంగా పాలసీలు అనేటువంటిది చేయాలి, చట్టాలకి నిబంధనలకి లోబడి పాలసీలు చేయాలి. అంతేగాని ఏదో రాజకీయ పార్టీ వాళ్ళ పాలసీని తీసుకొచ్చి ఈ రోజున దాన్ని మేము ప్రజల మీదకి ఈ రకంగా రుద్దుతాం, మేము ఏది చేసినా కూడా అధికారం మా దగ్గర ఉంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని చెప్పి పార్టీ విధానాల్ని పాలసీల కింద రూపొందిస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీని మేము మద్యం పాలసీ కింద రూపొందించాం అని చెప్పి Sajjala Ramakrishna Reddy ఒప్పుకుంటా ఉన్నాడు. అంటే అవినీతి చెయ్యాలి, కుంభకోణం చెయ్యాలి అని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. జగన్మోహన్ రెడ్డి ముందే ప్లాన్ చేశాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పేరుతోటి దోచుకోవాలి అనేటువంటి ఒక పాలసీని మేము ముందే ఫ్రేమ్ చేసుకున్నాం, ఆ పాలసీని మేము అమలు చేశాం, అందులో తప్పేముంది అని చెప్పేసి అంటాడు. అదే తప్పు కదా. ఏ పాలసీని చేసినా కూడా చట్టాలకు అనుగుణంగా చేయాలి, చట్టాలకి లోబడి చేయాలి, అంతేగాని మీ ఉద్దేశాలు మీకేదనిపిస్తే దాన్ని తీసుకొచ్చి పాలసీ కింద రూపొందిస్తాము అంటే, ఈ రోజున విజయసాయి రెడ్డి చెప్పాడు, ఎస్ మా ఇంట్లోనే చర్చలు జరిగినాయి, హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో జరిగినాయి, విజయవాడలో జరిగినాయి అని చెప్పి. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం, ఏదో కార్పొరేషన్ కి సంబంధం అంటే ఈ రోజున ప్రజలు కూడా చీత్కరించుకుంటా ఉన్నారు, చీకొడతా ఉన్నారు. ఏం మాటలు మాట్లాడుతున్నారు ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఆనాడు స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి అంశాన్ని, స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీము ఆ కార్పొరేషన్ ద్వారా 2014 నుంచి 19 వరకు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అది అమలు చేస్తే, దాన్ని వీళ్ళ అధికారంలోకి వచ్చాక స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అని చెప్పేసి దానికి ఒక బురద పూసి ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మరి ఆ అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఇదే Sajjala Ramakrishna Reddy కూడా అనేక సార్లు మీడియా సమావేశం పెట్టి ఇన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు, ఆఖరికి ఏమైంది 3 కోట్ల రూపాయలు, అది కూడా పార్టీకి వచ్చినటువంటి ఫండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ వాటిని చెప్పారు. కానీ అదైనా నిరూపించారా? అందులో ఒక్కటంటే ఒక్క అంశాన్ని నిరూపించగలిగారా? కానీ ఈ రోజున ఇదే మద్యం కుంభకోణం కేసులో 62 కోట్ల రూపాయలని జప్తు చేశారు, 62 కోట్ల రూపాయలని సీజ్ చేశారు, అటాచ్ చేశారు ఈ రోజున SIT అధికారులు. మనీ ట్రయల్ కనిపిస్తా ఉంది. కానీ ఆ రోజున స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఆ కేసులో ఒక్క రూపాయి కూడా చూపించలేకపోయారు, ఒక్క రూపాయి కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 53 రోజుల ఆయన్ని జైల్లో ఉండేలా చేశారు. అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అరే ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది వాళ్ళంతా కూడా లబ్ధి పొందారు, మేము ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో నేర్చుకున్నాము, మేము ఉత్తీర్ణులమయ్యాము, మాకు శిక్షణ పొంది ఈ రోజున మా భవిష్యత్తు బాగుంది అని చెప్పి దాదాపు 90,000 మంది కళ్ల ముందు కనిపిస్తా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కనిపిస్తా ఉన్నాయి, అందులో పూర్తిగా ఎక్కడికక్కడ మెకానిజం అంతా కూడా కనిపిస్తా ఉంది. అయినా కూడా దాన్ని స్కామ్ అని చెప్పేసి అన్నారు. మరి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కదా దాన్ని, ఆ కార్పొరేషన్ ఎండీని వాళ్ళని కదా చూడాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు మరి ఆ రోజున ఇరికిచ్చారు? ఆయన పేరు ఎందుకు పెట్టారు? అసలు ఎఫ్ఐఆర్ లో కూడా ఆయన పేరు అప్పటి వరకు చేర్చకుండా ఆయన ఏ రకంగా అరెస్ట్ చేశారు? ప్రభుత్వానికి కార్పొరేషన్ కి ఏమిటి సంబంధం అని అడిగే Sajjala Ramakrishna Reddy ఈ రోజు అడుగుతున్నాడు. మరి మీ ప్రభుత్వమే కదా లిక్కర్ పాలసీని మార్చింది. ఈ రోజున బ్రేవరేజెస్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా ఈ కుంభకోణానికి తెరదీసిందే మీ ప్రభుత్వం కదా. మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే కదా ఈ బ్రేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మద్యం కుంభకోణం అనేటువంటి జరిగింది. ఈ రోజున ఆ కార్పొరేషన్ కి అసలు ప్రభుత్వానికి ఏమిటి సంబంధం అంటే ఆ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి అతనిచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ఈ రోజున ఈ కేసు మొత్తం కూడా నడుస్తా ఉంది. అతనే మొదట వాంగ్మూలం ఇచ్చినటువంటి వ్యక్తి, అతని వాంగ్మూలం ఆధారంగానే ఈ రోజు కేసు అంతా నడుస్తా ఉంది. మరి కార్పొరేషన్ కి ప్రభుత్వానికి ఏం సంబంధం? అసలు ఏ రకంగా కేసు పెడతారు అని చెప్పేసి అంటే ఈ రకంగానే పెడతారు. ఈ రోజున 62 కోట్ల రూపాయలు కనిపిస్తా ఉన్నాయి. ఆ ఆస్తుల్ని జప్తు చేయమని న్యాయస్థానాలు కూడా అనుమతినిచ్చిన తర్వాత జప్తు కూడా చేశారు. ఈ రోజున అసలు ఎక్కడా కూడా ప్రభుత్వం ఎవరైనా కూడా ప్రైవేట్ వ్యక్తులకి మద్యం దుకాణాలు అప్పచెప్తే వాళ్ళు సిండికేట్ గా మారుతారు, అప్పుడు వాళ్ళ నుంచి ఏమైనా లంచం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వమే మద్యం దుకాణాలు ఈ రకంగా రన్ చేస్తే అందులో కుంభకోణం ఎలా జరుగుతుంది అంటే, మరి కుంభకోణమే జరగలేదు, కుంభకోణం చేయాలన్నదే మీ ఉద్దేశం కాదు అన్నప్పుడు డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీసేశారు? ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ ఎందుకు చేశారు? 1,00,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే 99,600 కోట్ల రూపాయలు, 400 కోట్ల రూపాయలు ఓన్లీ క్యాష్ మాత్రమే, క్యాష్ అండ్ క్యారీ కిందే వసూలు చేశారు. డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీసేశారు? ఆటోమేటిక్ సిస్టమ్ ఎందుకు తీసేసి ఆ విధానాన్ని తొలగించి మాన్యువల్ విధానాన్ని ఎందుకు తెచ్చారు? వీటన్నిటికీ సమాధానాలు చెప్పకుండా తప్పుడు కేసు, అక్రమ అరెస్టు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. అయితే ఇప్పుడు Sajjala Ramakrishna Reddy ఆయన చెప్పకనే చెప్పాడు, ఎస్ కుంభకోణం చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో మా విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీని తీసుకొచ్చి లిక్కర్ పాలసీగా మార్చాం అని చెప్పడంతో Mithun Reddy ని ఇరికించేశాడు, ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరికించేశాడు అని చెప్పి వైసీపీ శ్రేణులు కూడా, వైసీపీ వర్గాలు కూడా ఈ రోజున తల బాదుకుంటున్నటువంటి పరిస్థితి. అరే మొన్నటి వరకు ఏదైతే గనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినప్పుడు నెల్లూరు జైలు దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అవును ఈవీఎంలు బద్దలు కొట్టాడు, అయితే ఏమిటి? అప్పటి వరకు వైసీపీ శ్రేణులు చెప్పేది ఏమిటి, వైసీపీ నాయకులు చెప్పింది ఏంటి? అదేదో ఫేక్ వీడియో అని, మార్ఫుడ్ వీడియో అని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అవును బద్దలు కొట్టాడు, తప్పేముంది అనడంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఇరికించేశాడు. ఆ తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళాడు, ఇంకో దగ్గర కూడా నందిగం సురేష్ను కూడా అదే రకంగా ఇరికించేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇది పరిపాటిగా మారింది అని అనుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డిని మించి అసలు జగన్మోహన్ రెడ్డిని ఇరికించేటువంటి పని Sajjala Ramakrishna Reddy చేశాడు. అసలు 2014 నుంచి 2019 వరకు, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డిని నువ్వు నాకించేసింది సరిపోలేదా? ఈ రోజు ఈ విధంగా కూడా ఇప్పుడు కూడా ఇంకా ఆయన్ని ఆశాంతం నాకించేద్దాం చూస్తున్నావా అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన వైసీపీ వర్గాలు అయితే మాత్రం తల బాదుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.